రామ్మా సుభద్ర, బయటికొచ్చి కృష్ణుడి గారి జాతకం ఎలా ఉందో చూసి చెప్పమ్మా. ఆ, బాగా ఆలోచించు. ఆ, <laughs> అది చూడు నాయనా, నువ్వు చెప్పిన వివరాలను బట్టి మరియు నీ జీవితాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత నీ సమస్యకు ఓ సమాధానం గోచరిస్తోంది. సాధారణంగా స్త్రీలలో మగవారిని ఆకర్షించే గుణాలను బట్టి మన పూర్వీకులు పద్మిని, శంకిని, హస్తిని, సిద్రిని అని నాలుగు జాతులుగా విభజించారు.
ఆహా!
ఆ ఇప్పుడు నువ్వు చెబుతున్నటువంటి ఆధారాలను బట్టి నీ ఊహాసుందరి పద్మిని జాతికి చెందిన స్త్రీలా కనిపిస్తోంది.
పద్మినియా?
ఈ జాతి స్త్రీలను గుర్తించడం కొంచెం కష్టమైన పనే. ముఖ్యంగా వారి శరీరం నుంచి మగవారిని సంమోహితుల్ని చేసే ఒక రకమైనటువంటి పరిమళం వెదజల్లుతుంది.
అవునా?
ఆ కాబట్టి నీ కలలోకొచ్చిన ఆ అమ్మాయిలు విడిచిన వస్త్రాలను వాసన చూస్తే నీ ఊహాసుందరెవరో ఇట్టే తెలిసిపోతుంది.
ఆ! సరే.
జ్యోతిష్కుడు నాకు చెప్పిన పని చేద్దామని హాస్టల్లో అమ్మాయిల రూంలోకి వెళ్ళాను.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. అయ్య బాబోయ్! హుహు. హుహు. స్లోగా జంప్ అయిపోతే బెటర్.
ఏంటి కృష్ణ అంత చిన్నగా వస్తున్నావు?
ఆ! నేనని ఎలా గుర్తుపట్టావు?
చంద్రుడు రావడం వెన్నెలకెవరైనా చెప్పాలా? రా కృష్ణ, కూర్చో.
ఆ! లేదు. బాత్రూమ్‌లో వైరింగ్ ప్రాబ్లమ్ ఉందని కంప్లెయింట్ ఇస్తే చూద్దామని వచ్చాను. ఆ! వస్తా.
ఆగమ్మా,
ఎందుకు?
నీతో పనుంది,
నాతో మీకు పనేంటి? తప్పుకోండి.
ఒక్కసారి ఇది చూడు.
ఆ? ఆ.
ఆ?
పనేంటో చెప్పండి.
పద రూంలోకెళ్దాం.
కూర్చో. మేము నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాం. ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ సరిగ్గా చెప్పకపోతే,
నువ్వు నీ వంటి మీద నుంచి ఒక్కొక్కటి తీసేయాలి.
ఆన్సర్ కరెక్ట్గా చెప్తే మావి ఒక్కొక్కటి తీసేస్తాం.
ఆ, నేను ఆడను.
నీకు వేరే చాయిస్ లేదు.
సరే, క్వశ్చన్ అడుగు.
నా దగ్గర రెండు బాల్స్ ఉన్నాయి, అవేంటో చెప్పు.
ఆ, బాల్స్ అంటే నాకు తెలీదు.
I balls.
పని ఉన్నప్పుడు పెద్దగా అవుతుంది, పని అయిపోయిన తర్వాత చిన్నగా అవుతుంది. ఏంటది?
ఆ, అది అది ఆ, అది ఆ, ఆ, అది
అది కూడా తెలీదా? గొడుగు.
చొక్కా విప్పు. అయితే సరే, ఆడవాళ్ళకి రెండుంటాయి, మగవాళ్ళకి ఒకటి ఉంటుంది. అదేంటో చెప్పు.
అది కూడా తెలీదా? ఇంటి పేరు. ప్యాంటిప్పు ప్యాంటిప్పు.
అమ్మ బాబోయ్.
ఎక్కడికమ్మా ప్రొద్దునే బయలుదేరావు?
మీకు రాత్రే చెప్దామనుకున్నాను నాన్న, కానీ మీరు వచ్చేసరికి నేను నిద్రపోయాను. పొద్దున్నే లేచి చూస్తే మీరు లేరు.
మాధవరావు ఏదో పనుందని ఫోన్ చేస్తే వెళ్ళొస్తున్నానమ్మా. ఏంటి విషయం?
ఆయనకు జాబొచ్చింది నాన్న, గుడికి వెళ్దామని బయలుదేరాను.
గట్టిగా అనుకో, దానికి తెలిసిందంటే ఇల్లు పీకి పందిరేస్తుంది. సరే వెళ్ళరా, అబ్బాయికి నా కంగ్రాట్స్ చెప్పు.
సరే నాన్న, అట్నుంచి ఆఫీస్కి వెళ్ళొస్తాను.
అలాగేనమ్మా. పిచ్చి తల్లి, సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా ఓర్చుకోలేదు. దేవుడా, నా బిడ్డను చల్లగా చూడు.
నమస్కారం అండి.
ఆ రామ్మా, కూర్చో. నిన్న సాయంత్రం అనుకుంటా ఎందుకో నువ్వు గుర్తొచ్చావు. ఆ ఏంటి సంగతులు? చాలా సంతోషంగా కనపడుతున్నావు.
అవునండి, నిజంగానే చాలా సంతోషంగా ఉన్నాను. అంతా మీ ఆశీర్వాదం వల్లే.
నాదే ఉందమ్మా, అంతా భగవంతుని దయ. ఎప్పుడూ చూడని సంతోషం నీ మొహంలో స్పష్టంగా కనిపిస్తోంది. ఇంతకీ ఆ అబ్బాయి పేరేంటి?
అది మీకెలా తెలుసండి?
<laughs> మీ వయసులో ఉన్న అమ్మాయిలు మనసులో నవ్వుకునేది రెండు సందర్భాల్లోనే. మొదటిది మనసుకు నచ్చిన తోడు దొరికినప్పుడు, రెండవది తొలిచూలు కాన్పుకు సిద్ధమైనప్పుడు. నీ విషయంలో మొదటిదే కరెక్ట్ కదా?
నిజమేనండి. నా జీవితంలో ఇలాంటి సంతోషకరమైన క్షణాలు వస్తాయని నేను కల్లో కూడా ఊహించలేదు. అంతా ఓ అద్భుతంలా ఉంది.
చూడమ్మా, శిశిరం వచ్చి ఆకులన్నీ రాలిపోయి మోడువారిన చెట్టుకు మళ్లీ వసంతం వచ్చి కొమ్మలు చిగురిస్తాయి. కొత్త ఆకులతో ఆ చెట్టు కళకళలాడినట్టు కష్టాలతో కాపురం చేసిన జీవితానికి సుఖాలు కూడా స్వాగతం పలుకుతాయి. ఇంతకీ ఆ అబ్బాయి పేరేంటమ్మా?
అతని పేరు రాజా. నా అనేవాళ్ళెవరూ లేరు. నేనంటే తనకు చాలా ఇష్టం. మంచి మనసున్నవాడు. ఎవరూ లేని పిల్లలకు అన్నీ తానే అయి ఆదుకుంటున్నాడు. ఇప్పుడు నా కోసం ఉద్యోగం కూడా చేస్తున్నాడు.
శుభం. మరి ఇంట్లో వాళ్ళేమంటున్నారు?
నాన్నగారు ఒప్పుకున్నారు. అమ్మకి మాత్రం ఇంకా తెలీదు. ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఆ ఒక్క విషయంలోనే నాకు భయంగా ఉంది.
భయపడకమ్మా, మీ ఇద్దరికీ రాసిపెట్టి ఉంటే ఎవ్వరూ ఆపలేరు. ఎవ్వర్నీ పట్టించుకోకుండా నువ్వేది చేయాలనుకుంటున్నావో అది చెయ్యి. నువ్వు అనుభవించిన కష్టాలన్నీ పోయాయి. ఇక నీ జీవితం చాలా బావుంటుంది. అన్నీ మర్చిపోయి హాయిగా ఉండు తల్లి.
సరేనండి, మిమ్మల్ని కలిస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఉంటానండి.
మంచిదమ్మా. ఈసారి వచ్చేటప్పుడు అబ్బాయిని కూడా తీసుకురా.
అలాగే.
ఆ రాజా ఇది ఇవాళ డెలివరీ చేయవలసిన లిస్టు.
సార్. Okay sir.
ముందు కాచిగూడలో డెలివరీ చేయి. వాళ్ళ ఇంట్లో ఏదో శుభకార్యం ఉంది. రెండు రోజులైంది ఆర్డర్ ఇచ్చి.
Okay okay.
ఆ, అలాగే వెడుతూ వెడుతూ క్యాషియర్ దగ్గర క్యాష్ తీసుకుని బండిలో డీజిల్ కొట్టించు.
అమ్మో, నా చైన్ అండి, నా చైన్ కనబట్టలేదండి.
అలాగే సార్. ఓకే. ఓకే.
నా చైన్ ఎవరో కొట్టేశారండి.
అసలు వేసుకొని వచ్చారండి?
షాప్లోకి వచ్చేటప్పుడు కూడా ఉందండి.
అసలు ఏం జరిగిందండి?
ఆమె చైన్ ఎవరో మీ షాప్లో కొట్టేశారంట. ముందు పోలీసులకు ఫోన్ చేయండి.
ఇప్పుడు పోలీస్ కేసు అంటే షాపుకు బ్యాడ్ నేమ్ వస్తుందేమో రాజా.
మీరేం కంగారు పడకండి సార్, ఆ దొంగ ఎక్కడికి పోడు. రే బద్రి, మేడం చైన్ పోయిందట.
ఏంటన్నా?
నువ్వు వెళ్ళి మెయిన్ డోర్ క్లోజ్ చేసిరా.
ఓకేనా?
చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దయచేసి మాకు సహకరించండి. ఇప్పుడు పోలీసులను పిలిస్తే మనందరినీ స్టేషన్కి తీసుకెళ్ళి ఇంట్రాగేట్ చేస్తారు. ఒక్కడు చేసిన పనికి అందరూ బలైపోవాల్సి వస్తుంది. అలాగే ఇక్కడున్న వాళ్ళందరినీ చెక్ చేసి మంచి వాళ్ళని కూడా అవమానించడం మాకు ఇష్టం లేదు. మేడం చైన్ నాకు తెలిసినంత వరకు దొంగిలించబడలేదని అనుకుంటున్నాను. షాప్లోనే ఎక్కడో చోట పడి ఉంటుంది. మీరంతా రెండు నిమిషాల పాటు షాప్ అంతా వెతకండి. ఆ చైన్ ఖచ్చితంగా దొరుకుతుందన్న నమ్మకం నాకుంది. ప్లీజ్.
పొద్దున్నే బంగారపు చైను పండగ చేసుకోవచ్చు అనుకున్నాను. వీడెవడో పెద్ద దొంగ నా కొడుకులా ఉన్నాడు. తెలివిగా ప్లాన్ వేసి దెబ్బతీశాడు. ఆ దొరికింది దొరికింది చైన్ దొరికింది. ఇదేనమ్మా చైను?
ఆ, అవునండి.
బయటకు వచ్చేప్పుడు జాగ్రత్తగా ఉండాలని తెలియదమ్మా నీకు? నీ ఒక్కదాని కోసం ఇంతమందిని ఇబ్బంది పెట్టావు, భలే దానివమ్మా.
చాలా thanks రాజా. ఈరోజు నా పరువుతో పాటు నా షాపు గుడ్విల్ కూడా కాపాడావు. అవును, ఆవిడ చైను ఎవరూ దొంగిలించలేదని, ఎక్కడో పోగొట్టుకుందని అంత ఖచ్చితంగా నీకెలా తెలిసింది?
దొంగతనం జరగలేదని ఎవరు చెప్పారు సార్? దొంగతనం జరిగింది, దొంగ ఎవరో కూడా తెలిసింది.
దొంగ ఎవరో తెలిసిందా? ఎవరు?
ఆ చైన్ దొరికిందని తెచ్చిచ్చిన వాడే దొంగ.
అయితే వాణ్ణొక్కడనే పట్టుకుంటే సరిపోయేదిగా, అందరినీ ఎందుకు ఇబ్బంది పెట్టడం?
వాడు దొరికిందని తెచ్చిచ్చేంత వరకు వాడే దొంగని నాకు తెలియదు సార్. కానీ ఖచ్చితంగా తెలుసు, దొంగిలించిన వాడే దొరికిందని తెచ్చిస్తాడని.
ఆహా.
అలా కాకుండా అందరినీ వెతికితే వాడు తప్పించుకోవడానికి ఆ చైన్ని మాయం చేసేవాడు, లేదా ఇంకొకరిని ఇరికించేవాడు. ఆ తర్వాత పోలీసులు, ప్రెస్సు ఇలా గోల గోల అయ్యేది. అందుకే మన చేతికి మట్టంటకుండా, మన షాప్ పరువు పోకుండా చిన్న చిట్కా వేశాను.
ఇంకా?
అలా వెతకమనేటప్పటికి వాడికి ఏం చేయాలో అర్థం కాక చైన్ దొరికిందని తెచ్చిచ్చేశాడు.
Wow, super! అప్పటికప్పుడు అంత మాస్టర్ ప్లాన్ ఎలా వేశారండి?
ఏముందండి, మామూలే.
నేను చెప్పనా?
మీరు చెప్తారా? చెప్పండి.
Previous experience.
మానేశానండి.
మీకు అలగటం కూడా వచ్చా? అయ్యో, ఆ మొహం చూడు, చిన్న పిల్లాడిలా. ఊరికే అన్నానమ్మా.
హే, నువ్వు కూడా అమ్మా అన్నావు.
మరి నాకు కూడా అమ్మలేదుగా. మీకు ఐస్ క్రీంలో ఏ ఫ్లేవర్ అంటే ఇష్టం?
ఐస్ క్రీంలో ఏ ఏ ఫ్లేవర్స్ ఉంటాయో నాకు తెలియదండి. మనకు తెలిసిందల్లా మూడే, ఒకటి పుల్లైసు, పాలైసు, కోనైసు.
అదేంటి, మీరెప్పుడు ఐస్ క్రీం పార్లర్కి వెళ్ళలేదా?
చిన్నప్పుడు ఆ అవకాశం రాలేదు, పెద్ద అయ్యాక ఆ అవసరం రాలేదు. ఇదే ఫస్ట్ టైం.
అయ్యో సరేలేండి, ఇప్పుడు నేను మీకు నాకు నచ్చిన ఐస్ క్రీం ఫ్లేవర్ తినిపిస్తాను, ఓకేనా?
మీ ఇష్టం.
Bearer two black currant.
Madam, Okay madam.
మా నాన్నతో నేను ఎప్పుడు బయటకొచ్చినా కంపల్సరీ ఐస్ క్రీం పార్లర్కి వెళ్తాం. మా నాన్న నన్ను అడగకుండానే బ్లాక్ కరెంట్ ఆర్డర్ చేస్తారు తెలుసా? ఏంటలా చూస్తున్నారు?
నేను నాకు నచ్చిన అమ్మాయితో రెస్టారెంట్కి వచ్చానా? ఇది కలా నిజమా?
కలలాంటి నిజం.
కలలో కూడా ఊహించినది కళ్ళ ముందు జరుగుతూ ఉంటే అది నిజంగా కల అయినా కలలాంటి నిజంలానే అనిపిస్తుంది.
ఇక్కడే ఆపేయండి.
ఏంటి ఇక్కడ ఆపమన్నావు?
నేను ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతాను.
సరే, జాగ్రత్తగా వెళ్ళు. బాయ్.
బాయ్.
ఆఫీస్ ఐదింటికి అయిపోతే ఇప్పటిదాకేం చేస్తున్నావు? అడుగుతుంటే సమాధానం చెప్పకుండా వెళ్తావేంటి?
ఫ్రెండ్స్ని కలిసి వస్తున్నాను.
పెళ్లి కావలసిన పిల్లవి, ఫ్రెండ్స్ని కలవడాలు అవి మంచిది కాదు. రేపు నీకు జరగరాంది జరిగితే నిన్నన్రు సవితి తల్లి సవ్యంగా చూడలేదు అని అందరూ నన్నాడిపోసుకుంటారు. ఏదో నా తమ్ముడు చెప్పాడా నా ఉద్యోగానికి ఒప్పుకున్నానే కాని నాకైతే అసలు ఇష్టం లేదమ్మా. నెలాఖరికి ముహూర్తాలు మొదలవుతున్నాయని శాస్త్రిగారు చెప్పారు. నువ్వేం వెలగబెట్టినా ఈ నెలాఖరి వరకే. మీ ఇద్దరికీ ఆ మూడు ముళ్ళు వేయిస్తే ఆ తర్వాత ఉద్యోగం చేస్తారో ఊళ్ళే ఏగుతారో మీ ఇష్టం.
ఆ రోజు ఆయిషాని కలవడానికి నేను నా అసిస్టెంట్ కలిసి షూటింగ్ లొకేషన్కి వెళ్ళాం. షూటింగ్ జరుగుతూ ఉంది. అది తెలియక డోర్ ఓపెన్ చేసుకొని నేను లోపలికి వెళ్ళాను.
Got it. Ayesha, నేను చెప్పేదేంటి, నువ్వు చేస్తున్నదేంటి? ఫీల్ కావాలి. బ్రీత్లోంచి అలా ఫీల్ తీసుకో ఒకసారి. తీసుకో తీసుకో. More. Okay okay. Close your eyes. Mount up, mount up, mount up, mount up, mount up, mount up. ఏయ్, ఎవరది షాట్ మాత్రం డిస్టర్బెన్స్? ఏమయ్యా డిపార్ట్మెంట్, చెప్పొచ్చు కదా ఆయన బయట పంపను.
అతను నాకు కావలసిన వాడు. షూటింగ్ చూద్దామని నాతో వచ్చాడు.
ఓ సారీ. ఓకేనా? Are you ready? No take చేద్దామా?
Hi Krishna, how are you?
Hi. Fine.
ఏయ్ కృష్ణ, ఆ.
ఇదిగో బస్సు.
ఆయిషా, హీరోయిన్గా స్క్రీన్ పైన నీ పెదాలు ఎలా ఉంటాయో బయట కూడా అలాగే ఉండాలి. This is for you.
ఇప్పుడు ఏమైంది కృష్ణ?
ఇప్పుడు ఏమైందంటావేంటి? సిగరెట్ని డైరెక్ట్గా కాలిస్తే లిప్స్ పైన బ్లాక్ స్పాట్స్ వస్తాయి.
అబ్బా, అక్క పెదాల మీద ఎంత ఇంట్రెస్టో.
ఒంటరిగా ఉన్న నా లైఫ్కి నిన్ను ఫ్రెండ్గా ఆ గాడ్ గిఫ్ట్గా ఇచ్చాడు. నాకింకేం కావాలి చెప్పు?
ఆయిషా, భగవంతుడు కళ్ళని, చెవుల్ని, కాళ్ళని, చేతుల్ని ఇవన్నీ జతగా ఇచ్చి హృదయాన్ని మాత్రం ఒకటే ఇచ్చాడు. ఎందుకో తెలుసా?
తనకు జతగా ఒక హృదయాన్ని ఎత్తుకోవడానికి. అందుకే చెప్తున్నా, ఓ పెద్ద సినిమా హీరోని చూసి పెళ్లి చేసేసుకో.
ఓ
ఏంటమ్మా పాడు మాటలు? అక్క పెళ్ళికి అప్పుడే తొందర ఏంటి? ఇంకా బోల్డన్ని సినిమాలు చేయాలి అక్క.
కృష్ణ, నేను నీకోసం ఒకటి తెచ్చాను.
ఏంటది?
It's my birthday today, gift for you.
అబ్బో Gift.
Wow, many many happy returns of the day Ayesha.
Thank you.
అవును, అయినా నీ బర్త్డేకి నేను గిఫ్ట్ ఇవ్వాలి కానీ నువ్వు నాకు ఇచ్చావేంటి?
ఎవరెవరికి గిఫ్ట్ ఇచ్చినా రిలేషన్షిప్ అనేది ముఖ్యం. ఆయిషా సంథింగ్ డిఫరెంట్.
అవునా
ఇదిగో మేడం.
పర్లేదుంచు.
Thank you.
Krishna,
Ayesha, thanks.
it's okay, definitely.
Take care of your lips, జాగ్రత్తగా చూసుకో.
Thank you, bye.
Ayesha ఇచ్చిన స్కాచ్ బాటిల్ని కలిసి తాగుదామని నా అసిస్టెంట్ని రమ్మంటే వాడేమో అర్జెంటుగా పనుందని ఊరెళ్ళాడు. ఒక్కడనే తాగడం ఇష్టం లేక కంపెనీ కోసం సుమన్.
Cheers.
ఒరే, మందునెప్పుడు మనం తాగి ఎంజాయ్ చేయాలరా, అంతేకాని అది మనల్ని తాగకూడదు.
ఊరుకో బాషు, మండు మనల్ని తాగడం ఏంటి?
అదేరా, రాత్రి నీకు మందు ఎక్కువై పాస్ పోసుకోవడానికి బాత్రూమ్ వరకు పాక్కుంటూ వెళ్ళావు కదా, అదేరా మందు మనల్ని తాగడం అంటే.
అదేం లేదు బాషు, రాత్రి నాకు కళ్ళొచ్చింది. చిన్నప్పుడు నేను ఎలా పాకానో రాత్రి అలాగే పాకాను అంతే.
ఏడ్సేవలేరా, మనం మందు తాగితే మనం ఎంజాయ్ చేస్తాం, అదే మందు మనల్ని తాగితే జనం మనల్ని చూసి ఎంజాయ్ చేస్తారు.
ఊరుకో బాషు, మనల్ని చూసి జనాలు ఎలా ఎంజాయ్ చేస్తారు?
<laughs> రాత్రి నువ్వు చేసిన పని చూసి నేను ఎంజాయ్ చేయలే, అదనమాట.
బాషు, అప్పుడప్పుడు మండి ఎక్కువైతే బుక్ చదవాలనిపిస్తుందంట కదా, నీకేమనిపించట్లేదా?
నాకేమనిపించట్లేదురా.
నాకు అనిపిస్తుంది
హే ఏడ్సేవే హే.
బాషు. బుక్ అంటే గుర్తుకొచ్చింది, హాస్టల్లో తెల్లతోలు బుక్ ఉంది కదా,
ఎవర్రా అది?
అదే బాషు మేరీ నన్ను ముళ్ళు పండేది.
అంటే తప్పేముందిరా?
ఒసే మేరీ, నీ అంటూ చూస్తానే.